Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ Chaganam Lalithamma Bhaskar Rao memorial trust managing trustee Chaganam Gauri Shankar కు సేవారత్న బిరుదు ప్రదానం, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ప్రదానం కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు జాయింట్ కలెక్టర్ రోణంకి కూర్మనాథ్, అమరావతి కృష్ణారెడ్డి ప్రముఖుల చేతుల మీదుగా nellore నగరంలోని స్థానిక రేబాల లక్ష్మీ నరసింహారెడ్డి పుర మందిరం నందు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తున్నట్లు, కావున పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, హరినాథరెడ్డి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు నమస్కారాలు. ఇరవై ఐదు కళా సంఘాలు అరవెల్లి క్రియేషన్స్ ద్వారా గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఒక ప్రముఖుల్ని సమాజ సేవ చేసే వాళ్ళు స్వార్థంగా లేకుండా సమాజాని కోసం తన జీవితాన్ని అంకితం చేసిన ప్రముఖులకి చాలా మందికి మన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చాము. జేకే రెడ్డి గారు, సివి శేషారెడ్డి గారు, భయ్యా వాసు గారు, డాక్టర్ కొండారెడ్డి గారు, ఆ దినేష్ రెడ్డి గారు, అలాగే సినిమా ఆర్టిస్టులు సుమన్ గారు, తనికెళ్ళ భరణి గారు, అలాగే వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీ బాబునాయుడు గారు, అనేక మందికి ప్రముఖులు ఇచ్చారు. ఈ ఇరవై ఐదు కళా సంఘాలు అరవెల్లి క్రియేషన్స్ మొదటి నుంచి కూడా ఒక సేవా కార్యక్రమంలో ముందుకు పోతున్నాం. అదే కళారంగము ప్రత్యేకంగా ఎవరికి ఎటువంటిదైనా కూడా వస్తూ ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఎవరికి ఇవ్వాలి ఈ సంవత్సరం మాకు సోదరుడు కృష్ణ చైతన్య గారిని ఫోన్ చేసి మాట్లాడినప్పుడు, సార్ మనకి గౌరీ శంకర్ గారు, సాగరం గౌరీ శంకర్ గారు ఒక ఈ విధంగా సేవా కార్యక్రమం జరగడం జరిగింది. దాంతో సిఇఓ సీతారామయ్య గారు నారాయణ గారిని మాట్లాడటం, వారు కూడా వారిని ఒప్పించడం, వారికి అవార్డు తీసుకోవడం ఇష్టం లేదు. దానికి మా సీతారామయ్య గారు చెప్పిన తర్వాత జరిగింది. అలాగే దానికి కృష్ణ గారు మొదటి నుంచి దేవ గారు వచ్చి కార్యక్రమం జరిగింది. మనము వారు చేసిన సేవలు ఎవరైనా కూడా ఒకటో రెండు చేస్తారు, కానీ వారి సేవలు చూస్తే మాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఆహారము అందించడము, ఆపరేషన్ చేయించడము, ఎవరికన్నా పెళ్ళిళ్ళు జరుపుకుంటే మండపం ఇవ్వటము, అనేక కార్యక్రమాలు వికలాంగులకి సైకిళ్ళు ఇవ్వటము, అలాగే డ్రైవింగ్ శిక్షణ ఇవ్వటము, చెట్లు ఈరోజు మన ఆక్సిజన్ లేక అనేక మంది ఇబ్బంది పడుతుంటే దానికోసం చెట్ల కార్యక్రమం పెట్టడం, ఇవన్నీ కూడా వాళ్ళకి బెంచీలు ఏర్పాటు చేయటము, అది కూడా ఒక ఊర్లో కాదు, వారి ఊరు పెళ్ళకూరైనా కూడా జిల్లా మొత్తం కూడా వ్యక్తి చాగంటి చాగణం గౌరీశంకర్ గారు. కాబట్టి మేము ఇరవై నాలుగో తారీఖు సాయంకాలము ఆరు గంటలకి టౌన్ హాల్లో వారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు సేవారత్న బిరుదు ప్రదానం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి పుర ప్రజలందరూ కూడా వచ్చి మీరు దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటాము. ప్రతి మనిషికి దేవుడు డబ్బిస్తాడు, కానీ తన కుటుంబానికి పోను సమాజ సేవ చేయమని. చాలా మంది అర్థం కాక ఇళ్లలో దాచిపెట్టుకుంటారే కానీ సమాజ సేవ చేయరు. గౌరీశంకర్ గారు తన కుటుంబానికి పోను మిగతాది కూడా సమాజ సేవ చేయాలని అనేక కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి వారిని మనం రిపీట్ చేయడం జరిగింది. వారు పెళ్లకూరు చేసిన కార్యక్రమాలు బయట చరిత్ర చూసి వీరికి అవార్డు ఇవ్వాలని చెప్పి మన హరిబాబు గారిని, మా కన్వీనర్స్ భాస్కర్ గారిని, అనాజీ గారిని, అమీర్ గారిని అడిగిన తర్వాత వారు ఓకే అని చెప్పి చెప్పారు. అక్కడికి వెళ్ళి కూడా చూసి వచ్చారు. ఇది మనం ఇవ్వాల్సిన కరెక్ట్గా అవార్డు అని వారు నిర్ణయించారు. కాబట్టి ఈ లైఫ్ టైం అచీవ్ అవార్డు ఇరవై నాలుగు తేదీ ప్రదానం చేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి వారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజలు సేవ చేయాలి, వారిని ఆదర్శం తీసుకొని ప్రతి ఒక్కరు సేవ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ సపోర్ట్ చేయాలని చేసుకుంటూ ఈ కార్యక్రమంలో సాయి గారు, చార్టెడ్ అసోసియేషన్ సాయి గారు, కట్టప్ప గారు, మా కన్వీనర్స్ అందరూ కూడా ఎంతో సహకారం చేశారు. కాబట్టి ఇది కూడా మేము ఏం ఆశించకుండా ఒక వ్యక్తిని గౌరవించు కోసం చేసేది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సేవ చేసుకుంటాం.
చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు గ్రామంలో శ్రీ చాగణం గౌరీ శంకర్ గారు, వారి తల్లిదండ్రులు లలితమ్మ గారు, భాస్కర్రావు గారు పేరిట ట్రస్టుని స్థాపించినారు. అధికారపూర్వకంగా రెండు వేల ఇరవై నుండి ఈ ట్రస్ట్ స్థాపించడమైంది. అనధికారికంగా ఆయన ఎన్నో సేవలు ఇంతకుముందు నిర్వహిస్తున్నారు. రెండు వేల పదహారు నుంచి నిర్వహిస్తున్నారు. అయితే అనధికారికంగా నిర్వహించే కన్నా అధికారికంగా నిర్వహిస్తే ఇంకా ఎక్కువ సేవలు అందించే దానికి అవకాశం ఉంటుందని చెప్పి రెండు వేల ఇరవైలో ఆయన వారి తల్లిదండ్రుల పేరిట ఈ ట్రస్ట్ని ఏర్పరచడం జరిగింది. ఏర్పరిచిన తర్వాత ఆయన ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. మొట్టమొదటిగా ఆయన ఆయనకి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏమిటంటే మొక్కలు పెంచడం. మొక్కలంటే ఆయనకి బాగా ప్రాణం. అదేవిధంగా ప్రజలకి, పర్యావరణానికి చాలా మేలు కలిగేటువంటిది మొక్కల పెంపకం. కాబట్టి అటువంటి మొక్కల్ని పెంచి ప్రజలకి దారి చూపిస్తాము అంటే తాను అంతా దేశమంతా పెంచలేరు కాబట్టి తాను కొంతమేర కొంత కొన్ని ప్రదేశాల్లో పెంచి ప్రజలకు దాని పట్ల అవగాహన కలిగిస్తే ఆ విధంగా ఆ పర్యావరణానికి హితం కలుగుతుంది అనే ఉద్దేశంతో మొక్కల పెంపకానికి ప్రాధాన్యతనిచ్చి దాదాపు చాలా ప్రాంతాల్లో ముప్పై వేలు ముప్పై వేల మొక్కలు నాటినారు.